Welcome to Today Bharat twenty four news. నేను మీ జర్నలిస్ట్ శేషగిరి నాయుడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ ప్రవేశపెట్టిన మన మంగళగిరి మన లోకేష్ ప్రోగ్రాం తరహాలోనే అద్దంకి నియోజకవర్గంలో కూడా రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ మన అద్దంకి మన రవికుమార్ అనే నినాదంతో అద్దంకి నియోజకవర్గంలో తోపుడు బండ్లు మరి వ్యాపారం చేసుకునే చిరు వ్యాపారస్తుల కోసం అధికమైన నాణ్యత కలిగిన తోపుడు బండ్లని ఇక్కడ అందజేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ద్వారా లబ్ధి పొందిన లబ్ధిదారులు ప్రతి ఒక్కళ్ళు కూడా గొట్టిపాటి రవికుమార్కి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నారు. ఈ రోజు మనతోటి పన్నెండవ వార్డు కౌన్సిలర్ అత్తులూరి రమేష్ గారు ఉన్నారు. మరి ఆయన వార్డులో మరి లబ్ధిదారులతోటి ఈరోజు వాళ్ళ యొక్క ఆనందాన్ని వాళ్ళ మాటల్లో తెలుసుకునే ఒక చిన్న ప్రయత్నం Today Bharat twenty four news చేస్తూ ఉంది.
మన ప్రియతమ నాయకులు అద్దంకి శాసనసభ్యులు మరియు రాష్ట్ర విద్యుత్ శాఖ మాత్యులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారి సౌజన్యంతో ఈరోజు పన్నెండవ వార్డులో ఇచ్చినటువంటి ఈ బళ్ళు చిరు వ్యాపారులతో ముఖాముఖి ఏర్పాటు చేసి ఉన్నాము. వారి ద్వారా ఈ మామిడి పళ్ళు, ఉల్లిపాయలు, వీళ్ళు ఈ బళ్ళు గౌరవ మంత్రివర్యులు ఇచ్చి ఉన్నారు. వారు అలాగే మొన్న వికలాంగులకి ఒక అరవై మోటార్ సైకిళ్ళు కూడా ఇచ్చి ఉన్నారు. అలాగే ఆయన మన అభివృద్ధి కోసం ఎంతో కష్టపడుతూ అద్దంకిని మంచి దీనిలో తీసుకురావాలనే దృఢ నిశ్చయంతో ఉన్నారు. అలాగే ఈరోజు మా పన్నెండవ వార్డులో ఉన్నటువంటి చిరు వ్యాపారుల ద్వారా వారి మాటల్లో తెలియపరుస్తున్నారు.
రవికుమార్ గారికి, గొట్టిపాటి రవికుమార్ గారికి నా ధన్యవాదాలు.
రవికుమార్ గారికి మా ధన్యవాదాలు. అద్దంకి నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన గొట్టిపాటి రవికుమార్ గారు సారథ్యంలో మాకు దివ్యాంగులకు అట్నే చిరు వ్యాపారాలు చేసుకునే తోపుడు బళ్ళకి నలభై బళ్ళు దివ్యాంగులకు వాహనాలు, నూట యాభై బళ్ళు తోపుడు బళ్ళు చిరు వ్యాపారులకు సహకరించారు. గొట్టిపాటి రవికుమార్ గారి సారథ్యంలో మాకు ఎంతో తోడ్పడుతున్నాడు. కాబట్టి ఎల్లవేళలా ఏ టైం అయినా గొట్టిపాటి రవికుమార్ గారికి మేము అండగా ఉంటాము. అట్నే పన్నెండవ వార్డు అతులు రమేష్ గారి కౌన్సిలర్ గారు మాకు ప్రతి నెల పెన్షన్ వచ్చిందా, అవి వచ్చినాయా, కార్డులు వచ్చినాయా అని వచ్చి మమ్మల్ని పలకరించి మాకు తోడుగా ఉంటున్నాడు. కాబట్టి ఎల్లవేళలా మేము గొట్టిపాటి రవికుమార్ గారికి రుణపడి ఉంటాం.